ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటు సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్త ఏంటి అంటే మనందరం మాట్లాడుకుంటాము. యంగ్ సింగర్ గా రాణిస్తున్న సింగర్ ప్రవస్తి తనకి అన్యాయం జరిగింది అంటూ లెజెండరీ సింగర్స్, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ మరియు లిరిసిస్ట్ అయిన సునీత గారి మీద, చంద్రబోస్ గారి మీద, కీరవాణి గారి మీద కూడా ఆవిడ మాట్లాడిన తీరు వెలుగులోకి తీసుకొచ్చిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. అలా సింగర్ ప్రవస్తి వెలుగులోకి తీసుకొచ్చిన విషయాల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ ఆ విషయం మాత్రం తెగ వైరల్ అవుతూ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది సింగర్ ప్రవస్తి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం. ముఖ్యంగా స్వయంగా సింగర్ ప్రవస్తి తల్లే వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను మాట్లాడుకుందాం. ఇక సింగర్ ప్రవస్తి తన 7 ఏళ్ల వయసులోనే సింగర్ గా తన కెరియర్ ని ప్రారంభించి ఎన్నో రకరకాల మ్యూజిక్ షోస్ లోను, మ్యూజిక్ కాంపిటీషన్స్ లోను, పాడతా తీయగా వంటి లాంటి షోలో తన 7 ఏళ్ల వయసులోనే బాలుగారి చేత ప్రశంసలు అందించుకున్న అమ్మాయి. ఇక ఆ తర్వాత సరిగమపాలో విన్నర్గా నిలవడం, ఆ తర్వాత ఎన్నో మ్యూజికల్ షోస్లో పాటలు పాడటం మాత్రమే కాదు, ఎన్నో సినిమాల్లో కూడా పాటలు పాడటం జరిగింది. 19 ఏళ్ల వయసు ఉన్న సింగర్ ప్రవస్తి ఓ సింగర్గా తన కెరియర్లో రాణిస్తున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే padutha teeyaga సిల్వర్ జూబ్లీ కాంపిటీషన్లో తనని అన్యాయంగా ఎలిమినేట్ చేశారని, తనకి అన్యాయం జరిగింది అంటూ పాడుతా తీయగా షోలో ఇలా ఉంటుంది అంటూ ఎన్నో రకరకాల విషయాల్ని వెలుగులోకి తీసుకొచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా సింగర్ ప్రవస్తి తల్లి బయటపెట్టిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేశాయి. ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే సింగర్ ప్రవస్తి తల్లి పేరు భారతి. ఇక ఆవిడ చెప్పుకొస్తూ తన కూతురు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే చాలా ఇష్టమని, ఏమీ మాటలు రాని సమయంలోనే తడబడుతూ మాట్లాడుతూ పాటలు కూడా పాడుతూ ఉండేదని, అలా కూతురిలోని ఇంట్రెస్ట్ ని గమనించి తన 4 ఏళ్ల వయసు నుంచే సంగీతం మీద ఇంట్రెస్ట్ కలిగే విధంగా తనకి సంగీత శిక్షణ ఇప్పించడం జరిగిందని, 7 ఏళ్ల వయసు వచ్చేసరికి padutha teeyaga ప్రోగ్రాంలో పాల్గొనే అవకాశం దక్కించుకుంది అంటూ తన కూతురికి సంగీతం తప్ప ఇంకేమీ తెలియదని, ఎప్పుడూ ఎంతో కాన్సన్ట్రేషన్తో పాటలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటుందని, తన చుట్టుపక్కల ఏం జరుగుతుందన్న విషయాన్ని కూడా పట్టించుకోదని, అలా ఎన్నో షోస్లో పాటలు పాడి సరిగమప షోకి విన్నర్గా నిలిచి పైగా బాలసుబ్రహ్మణ్యం గారి చేతనే ప్రశంసలు అందించుకున్న తన కూతురు సరిగ్గా పాడలేదని తనని ఎలిమినేట్ చేయడం తనకి చాలా బాధ కలిగింది అంటూ చెప్పుకొచ్చింది. ఇంకా అంతేకాదు, వాళ్ళు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తన కూతురే పాటలు పాడి డబ్బు సంపాదించి కుటుంబాన్ని పోషించిన సందర్భాలు కూడా ఉన్నాయని, ఒకప్పుడు బాగా బతికిన కుటుంబం అయితే కరోనా నేపథ్యంలోనే ఉన్న ఆస్తులన్నీ పోగొట్టుకొని ఆర్థికంగా బాగా చితికిపోయామని, అలాంటి సమయంలో కూడా చదువుకుంటున్న తన కూతురు తన పాటలతో పాటు డబ్బులు కూడా సంపాదించి ఆర్థికంగా కుటుంబాన్ని కూడా ఆదుకుంది. అలాంటి తన కూతురుపై పెళ్లిళ్లలో పాటలు పాడటం సరైన పద్ధతి కాదు అంటూ కీరవాణి గారు అనడం తనని బాగా కుదిపివేసింది అంటూ చెప్పుకొచ్చింది.
అంతేకాదు, తన కూతురు ప్రవస్తి ఎప్పుడూ హ్యాపీగా ఉంటుందని, తనకి ఎలాంటి మూడ్ స్వింగ్స్ లేవని, ఎంతో కాన్ఫిడెంట్గా ధైర్యంగా పాట పాడే అమ్మాయి తీరా పాట పాడడానికి వెళ్లే ముందు ఈరోజు ఎలిమినేషన్ ఉంది తెలుసా అంటూ అనడం తనని బాగా మానసికంగా కుంగతీసిందని, దాంతో కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా బాగా దెబ్బతిన్నాయని, ఎంతో ప్రెషర్కి గురైందని, padutha teeyaga షోలో తన కూతురికి అన్యాయం జరిగింది అంటూ ఆవిడ కూడా మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయమే నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అదండి అసలు సంగతి. మరి ఇలా ఎన్నో రకరకాల విషయాలు ఇప్పుడు జరిగిన ఈ సంఘటనల్ని ఆధారంగా చేసుకుని సోషల్ మీడియా కథనాలతో వెలుగులోకి వస్తున్నాయి. వచ్చిన వార్తల్లో ఎంత నిజముందో ఏమో మనకు తెలియదు, కానీ మొట్టమొదటిసారిగా singer ప్రవస్తి గురించి ఆమె తల్లి బయటపెట్టిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.